జిల్లా ఎస్పీ కఠిన చర్యలకు పూనుకున్నారు రాయచోటి పట్టణంలో మంగళవారం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుకు ఆదేశించారు పోలీస్ విధులకు ఆటంకం కలిగించిన ఆకతాయిలను అదుపులోకి తీసుకుని వారిపై కేసులు నమోదు చేశారు ఎస్పీ తీసుకుంటున్న కఠిన చర్యల నేపథ్యంలో ఓ వైపు ప్రజల నుంచి ప్రశంసలు వస్తుంటాయి మరోవైపు ఆకతాయిల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో మంగళవారం వీరభద్రస్వామి పార్వేట రథ ఉత్సవ ఘటనపై జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సీరియస్ యాక్షన్ తీసుకున్నారు ఉత్సవాన్ని సాకుగా చూపి మత కలహాలు రేపేందుకు ప్రయత్నించిన వారిపై లాఠీ జులిపించారు ఉత్సవం సజావుగా సాగేందుకు ఎస్పీ దగ్గరుండి పర్యవేక్షించారు ఈ క్రమంలోనే బుధవారం నుంచి రాయచోటి పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు వీరభద్రస్వామి ఘటనపై జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత కలహాలు సృష్టించేందుకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు రాయచోటి పట్నంలో మత కలహాలని రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఆకతాయిలు బోత్ హిందువులు మరియు ముస్లింలు రెండు వైపులా కూడా వీరభద్రస్వామి ఉత్సవం ఊరేగింపులో భాగంగా అటుగా వెళ్తున్నప్పుడు కొంతమంది వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు ఒక సంఘం ఒక పార్టీ అని చెప్పడానికి లేదు వివిధ సంఘాలకు చెందిన హిందువుల తరపు కొంతమంది దానిలో చేరి కొన్ని నినాదాలు చేయటం అదేవిధంగా టానా జంక్షన్ దగ్గర ఉన్న మసీదు నుండి కూడా సుమారు దాదాపు ఒక ఐదు వందల మంది వారిలో కొద్దిమంది పేర్లు చెప్పదలుచుకోలేదు వారు కూడా ఆకతాయిల మాదిరి పిల్లలను వేసుకుని కుర్రవాళ్ళను వేసుకుని అక్కడ చేరి హిందువులను కూడా రెచ్చగొట్టే విధంగా బిహేవ్ చేయటం అదేవిధంగా అక్కడ అదే సమయానికి మా వాళ్ళు విధులు నిర్వర్తిస్తుండగా వారి విధులకి ఆటంకం కలిగించే విధంగా బిహేవ్ చేస్తూ పోలీసులను కూడా కొట్టేదానికి వాళ్ళు రావడం జరిగింది ఎంతో సమయం మనం పాటిస్తున్నా కూడా దాదాపు రెండు గంటల పాటు మా ఉన్నతాధికారులు ఈవెన్ ఫర్ దట్ మ్యాటర్ నేను కూడా స్వయంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తుండగా కూడా వారిని ఎంత బతిమాలినా అక్కడ నుండి వెళ్లకుండా అక్కడే ఉండి పోలీసుల నాన్ని అలుసుగా తీసుకుంటూ పోలీసుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర మతస్థుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా గుంపు కింద చేరి దాడి చేయటానికి ప్రయత్నించడం జరిగింది వారిని వారిస్తుండగా సబ్సిక్వెంట్గా చిన్న చిన్న గుంపుల కింద విడిపోయి సందుల్లోకి వెళ్ళి రాళ్ళు రువ్వటం జరిగింది అదేవిధంగా హిందువుల తరపు కూడా కొంతమంది ఆ ఊరేగింపులో చేరి ఊరేగింపును అస్తవ్యస్తంగా తీసుకెళ్లే విధంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఎంత వారిస్తున్నా కూడా వారి మాట కూడా వినకుండా చాలా హై హ్యాండెడ్గా అక్కడ వీరశైవుల ఉత్సవం అది తీసుకెళ్లే భాగంలో దానికి అసంబద్ధమైన స్లోగన్స్ ఇస్తూ అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆ ఏరియాలో ప్రయత్ ప్రయత్నించడం సో విధిలేని పరిస్థితుల్లో రాళ్ల దాడి ఇటు ముస్లింల వైపు నుండి దాడి జరిగింది అదేవిధంగా హిందువుల వైపు నుండి కూడా కవింపు చర్యలు కొంతమంది చేసే క్రమంలో మేము స్వల్ప లాఠీచార్జ్ చేసి రెండు వర్గాలని చెదరగొట్టడం జరిగింది అయితే పూర్తి పూర్తిగా పీస్ఫుల్ పరిస్థితి ఇప్పుడు ఉంది రాయచోటి పట్టణంలో దీన్ని చెరగొట్టేదానికి కొద్దిమంది పోలీసులు ఈ క్రమంలో రాళ్ల దాడి చేసే క్రమంలో మమ్మల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళలో రాళ్ల దాడి చేసిన వాళ్ళని గుర్తించి కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం ఆ సమయంలో అక్కడ ఉండే పని లేకపోయినా సరే అక్కడ ఉంటూ గుంపులో చేరి మాప్ మెంటాలిటీగా దాడి చేయడానికి ట్రై ట్రై చేశారు వారిని ఎంతో కష్టపడి మా వాళ్ళు ప్రాణాలకు తెగించి అదుపులోకి తీసుకున్నారు ఈ తీసుకున్న క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు చనిపోయారని కూడా పుకార్లు లేపడం మా దృష్టికి వచ్చింది ఇటువంటి పుకార్లు ఎవరు లేపుతున్నట్టు తెలిసినా పొరపాటును ఎవరైనా ఇటువంటి పుకార్లు లేపిన వాళ్ళ మీద చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం వారికి సంబంధించిన యాక్టివిటీస్ మేము మానిటర్ చేస్తున్నాం సో పత్రికాముఖంగా వారిని కూడా హెచ్చరించడం జరుగుతుంది అండ్ ఈ ఈరోజు జరిగిన సంఘటనల వల్ల బోత్ సైడ్స్ మీద కూడా ఎవరెవరు కవింపు చర్యలకు పాల్పడ్డారో ఎవరైతే మత గురువులు ఫర్ దట్ మ్యాటర్ కొంతమంది మత గురువులు మసీదులోని పోలీసులు మమ్మల్ని మోసం చేశారు ఈసారి కూడా అని ఈ ఊరేగింపు అసలు దారిలోనే వెళ్ళకూడదు అన్నట్టు అది ఒక పబ్లిక్ రోడ్ అయినా కూడా దారిలో వెళ్ళకూడదు అనే విధంగా ముస్లింలని మరింత రెచ్చగొట్టి వారిని మతకలహాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వారిని మీద కూడా మేము ఈరోజు కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది చట్టపరంగా సరైన చర్యలు వారి మీద తీసుకుంటాం కేసులు పెడుతున్నామండి ఇంకా డ్రోన్ ఫుటేజ్ ఉంది డ్రోన్ ఫుటేజ్లో భాగంగా దాదాపు సుమారు వెయ్యి మంది చేరారు వాళ్ళలో మ్యాక్సిమం ఎవరెవరైతే అగ్రెసివ్గా ఇప్పుడు దాదాపు ఒక పది మంది వరకు మేము అదుపులోకి తీసుకున్నాం అది చాలామంది ప్రతిఘటించి మేము పట్టుకునే క్రమంగా మా వాళ్ళని కూడా కొట్టారు సో దాదాపు ఒక ముగ్గురు నలుగురు పోలీసులు కూడా వాళ్ళని కూడా మేము హాస్పిటల్కి పంపిస్తున్నాం సో అలా అని చెప్పి తీవ్రమైన గాయాలు ఎవరికీ అవ్వలేదు పోలీసులకి స్వల్ప అయ్యాయి వాటి గురించి ప్రాథమిక చికిత్స అందడానికి పంపిస్తున్నాం మేము ఎవరు బయట నుండి వచ్చారా ఎక్కడ వల్ల అన్నది మేము గమనిస్తాం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో అది తేలుతుంది